Hi friends, welcome to Vani Ruchulu. Guthi dondakaya curry తయారు చేసుకోవడం. ఇది ఫుల్ గ్రేవీతో మనకి రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ముందుగా వస్తాయి. ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ దొండకాయలని వాటర్ తోటి ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని మనము ఎడ్జెస్ని కట్ చేసుకొని మనము గుత్తి వంకాయకి ఏ విధంగా కట్ చేసుకుంటామో దొండకాయకి కూడా అదే విధంగా త్రీ బై ఫోర్త్ వరకు దొండకాయని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని మనకి ఈ విధంగా వచ్చేటట్టు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మరొక దొండకాయని మనం చాపింగ్ బోర్డు మీద పెట్టి ఎడ్జెస్ని కట్ చేసుకొని కూడా ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవచ్చండి. ఇలాగ కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్రేవీ కోసం ప్యాన్లోకి పావు కప్పు పల్లీలను యాడ్ చేసి ఒకసారి దోరగా వేయించండి. ఇలా వేయించిన దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ ఇంచు చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి యాడ్ చేసి ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసి గసగసాలు కొబ్బరి తురుము మాడిపోకుండా మీడియం ఫ్లేమ్ మీదనే దోరగా వేయించండి. ఇలా వేయించుకున్న దాన్ని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మనం కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పైన పేస్ట్లా గ్రైండ్ చేయాలి. ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసిన దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి పావు కప్పు ఆయిల్ని యాడ్ చేసుకొని మనం కట్ చేసిన దొండకాయల్ని యాడ్ చేసి వీటిని హై ఫ్లేమ్ మీదనే దొండకాయలంతా కూడా గరిటెతోటి కలుపుకుంటూ ఆయిల్లో ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కదుపుకుంటూ దొండకాయల్ని బాగా ఫ్రై చేసుకోండి. మనకి ఈ స్టేజ్లో ఇప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు దొండకాయల్ని మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే ప్యాన్లోకి మనం ఆయిల్ యాడ్ చేయనవసరం లేదండి. మనం దొండకాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కాబట్టి అందులోకి రెండు కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని యాడ్ చేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు కట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేసి ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఇందులోకి ఒకటి కట్ చేసిన టమాటాని అలాగే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని కారం పచ్చి వాసన పోయేంత వరకు టమాటా బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్న దాంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని, వేయించి పెట్టుకున్నటువంటి దొండకాయలని యాడ్ చేసుకొని మొత్తం మసాలా అంతా కూడా దొండకాయలకి పట్టే విధంగా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన దాన్ని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే దొండకాయలకి మసాలా అనేది బాగా పడుతుంది. ఇందులోకి వన్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని పావు కప్పు చింతపండు రసం కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నది గ్రేవీ అంతా గరిటెతోటి బాగా కలిసే విధంగా కలుపుకొని చివర్లో కొత్తిమీరని యాడ్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత గ్రేవీ బాగా దగ్గరికి పడి చిక్కబడుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకొని మూత పెట్టుకొని మనం వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.